దేవునికి స్తోత్రం. ఏదైనా సర్వాధికారైన దేవదేవుడైన యెహోవా కృపగల వాగ్దానం. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. కీర్తన గ్రంథం 33వ అధ్యాయం 12వ వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు సర్వాధికారైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? మన దేవుడు సజీవుడు, సర్వాధికారైన దేవుడు, సర్వప్రియ జగత్రక్షకుడు. మన దేవుని ఎంత స్తుతించినా, మహింపరిచినా, ఘనపరిచినా, ఆరాధించినా ఆయన రుణం మనం తీర్చలేం. అంతటి గొప్ప దేవుడను మనం నమ్మి ఉన్నాం. ఆయన మనల్ని ఆకర్షించున్నాడు. దేవుడు జీవితమందు ఆశీర్వదించబడిన వారుగా జీవించాలని అందరూ కోరుకుంటారు. ఆయనను అందరికీ ఆ ధన్యత లభించిన, అన్ని కుటుంబంలో ఆశీర్వదించబడిన దేవుని బిడ్డలారా, ఎవరైతే మన ప్రభువైన యేసుక్రీస్తును దైవముగా అంగీకరించున్నారో వారందరూ ధన్యులని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. ఆనాడు ఏలియా ప్రవక్త నిలవబడి, బయలు దేవుడైతే బయలును పూజించండి, యెహోవా దేవుడైతే యెహోవాను సేవించండి అని సవాల్ చేశాడు. అయితే ప్రజలు మౌనం పాటించారు. ప్రవక్త ఏలియా ప్రార్థించిన తరువాత ఆకాశం నుండి అగ్ని వచ్చి దహన బలిగా నుండిన పశువును దహించి వేసింది. అప్పుడు దేవుని ప్రజలు యెహోవాయే దేవుడు అని కేకలు వేశారు. జీవముగల దేవదేవుని బిడ్డలారా, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, యెహోవాయే సర్వ జగత్రక్షకుడు ఆయన. దేవుని బిడ్డ, మీ జీవితంలో మీరు దేవుని ముఖాముఖిగా కలుసుకుంటకు అవసరం. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఆయన మిమ్మను నడిపించున్న మార్గంలో యథార్థముగా నడవండి. ఆ మహిమాస్వరూపుడికి ఇష్టముగా నడవండి. తప్పకుండా జీవముగల దేవుణ్ణి మీరు కనుగొంటారు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచు వారందరూ ధన్యులని, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించదవని, నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగునని దేవుడి వాక్యం మనకు ప్రబోధన చేస్తుంది. భయభక్తులు గలవారైన మనము పాపమునకు దూరముగా ఉంటున్నాం. తప్పులు చేసినప్పుడు పశ్చాత్తాపడుచున్నాం. నన్ను చూచు దేవుడు ఉన్నాడు అను భావం బట్టి ప్రాణాత్మ శరీరం డాగు మచ్చలేని వానిగా కాపాడుకోగలుగుచున్నాం దేవదేవుని బిడ్డలారా. అందువలన ఆత్మ మనలో నివసించుటకు సాధ్యమవుచున్నదని గుర్తించండి. దావీదు యొక్క అనుభవం చూస్తే తన అతిక్రమముల పరిహారం నొందినవాడు, పాపములకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడని దేవుని వాక్యము కీర్తన 32 అధ్యాయం 1-2 వచనాలు తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, ఇటువంటి ధన్యకరమైన అనుభవం మీకు కలదా? ఆలోచించండి. ఇట్టి స్థితి గలవారు ధన్యులని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. ఎవరు? యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులు.
యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. మనం సేవిస్తున్న మన దేవుడు గొప్పవాడు, శక్తిమంతుడు గనక ఆ మహా చక్రవర్తి అయిన దేవదేవుడికి, ఆ మహోన్నతుడికి, ఆ సర్వాధికారికి మహిమార్థంగా మన జీవితాలు కొనసాగిద్దాం. నిత్యము ఆయనను మనం వెతుకుదాం. ఆయనలో ఉన్న ఆనందాన్ని, ఆదరణను మనం పొందుదాం. ప్రభు కృప నిరంతరం మీతో నాతో నిల్చుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరమ తండ్రి, మహోన్నతుడైన దేవా, సర్వోన్నతుడైన దేవా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ శుభవాగ్దాన్ని బట్టి నీకు స్తోత్రాలు. దేవా, మీరు మా దేవుడుగా మేము ప్రభా నీ పిల్లలుగా మేము జీవించాలని ఆశపడుతున్నాం. దేవదేవా, మీ పరిశుద్ధాత్మ కార్యం మా పట్ల జరిగించండి. దేవా, నీ నామాన్ని మహింపరచడం తప్ప, మీ నామాన్ని ఘనపరచడం తప్ప మాకు ఏ కొరక ప్రపంచకం మాకు లేదు. మా అద్వితీయ సత్యస్వరూపులు మీరే, సర్వాధికారులు మీరే గనక మీ కృపను మీ బిడ్డలైన మాకందరికి దయచేసి, ఉదయకాలాన్ని ఆశీస్సులు ఆశీర్వాదాలు మీ బిడ్డలైన మాకందరికి దయచేసి మా అందరి జీవితాలు ధన్యములు చేయమని యేసయ్య మహోన్నతమైన సర్వోన్నత నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ మాకందరికీ జయమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.